ఏడాది పొడవునా నిత్యం పూజలతో, ఆరాధనలతో శ్రీవారి ఆలయం పండగలా కనిపిస్తుంది. సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో మధ్య జరిగే బ్రహ్మోత్సవాలు తిరుమల క్షేత్రం మరింత రద్దీగా ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత పవిత్రతతో, సంపదతో కూడిన దేవాలయంగా శ్రీవారి ఆలయం ప్రసిద్ధిగాంచింది. సాధారణ రోజుల్లో ప్రతిరోజు కనీసం యాభై వేల మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కాబట్టి తిరుమల వెళ్ళిన వారు మొట్టమొదట చేయాల్సిన పనుల్లో ఇది ప్రధానమైనది. ఆకాశగంగ ప్రధా ప్రధాన ఆలయం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఆకాశగంగ జలపాతం ఉంటుంది. ఏడాది పొడవునా కొండపై నుంచి ఈ జలపాతం పడుతూ భక్తులలో మతపరమైన విశ్వాసాన్ని నింపుతుంది. జలపాతానికి సమీపంలో ఉండే దేవత మాత ఆలయంలో భక్తులు పూజలు చేసుకోవచ్చు. ఋతుపవనాల సమయంలో ఆకాశగంగ అందాలు మరింత శోభిత కనిపిస్తాయి. శిలాతోరణం సహజ సిద్ధంగా ఏర్పడిన అద్భుతంగా చారిత్రక వారసత్వ సంపద శిలాతోరణంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తిరుమలకు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రదేశం ఉంది. పేరుకు తగ్గట్టే శిలలతో సహజంగా ఏర్పడిన ఈ నిర్మాణం టూరిస్టుల్లో ఆశ్చర్యాన్ని నింపుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇలా ఏర్పడినవి కేవలం మూడే ఉంటే అందులో తిరుమలలో ఉన్న శిలాతోరణం ఒకటి కావడం విశేషం. వెంకటేశ్వర స్వామికి అనుసంధానించే విధంగా ఈ శిలాతోరణం భక్తుల నమ్మకాలతో ముడిపడి ఉంది. ఈ శిలా నిర్మాణాన్ని జాతీయ స్మారకంగా రాష్ట్ర ప్రభుత్వం పరీక్షిస్తుంది. తిరుపతి వెళ్ళే టూరిస్టులు తప్పక చూడండి. పద్మావతి అమ్మవారి దేవాలయం ప్రధాన నగరం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో పద్మావతి అమ్మవారి దేవాలయం ఉంటుంది. తిరుపతిలోని పవిత్రమైన నిర్మాణాలలో ఈ ఆలయం ఒకటి. భగవంతునికి సంబంధించి ఎన్నో విశేషమైన ఇతిహాసాలకు, కథలకు ఇది నివాసం వంటిది. గోవిందస్వామి దేవాలయం జిల్లాలోనే అతిపెద్ద దేవాలయ సముదాయంగా, వైష్ణవ పుణ్యక్షేత్రంగా పన్నెండవ శతాబ్దంలో రామానుజాచార్యచే ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో విష్ణువును గోవిందరాజస్వామిని అని పిలుస్తారు. అందమైన సాంప్రదాయ ద్రావిడ నిర్మాణం, దాని యొక్క గొప్ప సంస్కృతి ప్రతి ఏటా అధిక సంఖ్యలో టూరిస్టులను ఆకట్టుకుంటుంది. తిరుపతిలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలలో ఇది ఒకటి కూడా ఉంది. వరాహస్వామి ఆలయం తిరుపతి ప్రధాన నగరానికి పది కిలోమీటర్ల దూరంలో వరాహస్వామి ఆలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ముందు భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించాలి. దీని వెనుక మూలాలు పరిశీలిస్తే వెంకటేశ్వరుడు కొలువై ఉన్న ఏడు కొండల వరాహస్వామికి చెందినవి. ఈ కొండలను వెంకటేశ్వరుడికి అప్పగించేందుకు షరతుగా తనకు కూడా సమానంగా పూజలు జరగాలని వరాహస్వామి కోరు కోరినట్లు స్థల పురాణం చెబుతుంది. ఈ విన్నపం మేరకు భక్తులను తనను దర్శించి ముందే వరాహస్వామిని దర్శించాలని వెంకటేశ్వరుడు చెప్పినట్లు కథనం. కాబట్టి తిరుపతికి వెళ్ళిన వారు తప్పక సందర్శించాల్సిన ప్రదేశాలలో ఇది కూడా ప్రముఖమైనది.
తంబుర తీర్థం తిరుపతికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో రమణీయమైన ప్రకృతి మధ్య నెలకొన్న పవిత్రమైన సరస్సు తంబుర తీర్థం. ఈ నీటికి ఆదిత్య ఆది అద్వితీయమైన శక్తులు ఉన్నాయని భక్తుల విశ్వాసం. ఈ నీరు పాపాలను తొలగించడమే కాకుండా మోక్షాన్ని ప్రసాదించేందుకు సహకరిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడి సహజ అందాలు ప్రకృతి ప్రేమికుల ఆహ్లాదాన్ని పంచుతాయి. కపిల తీర్థం తిరుమల కొండపై మెట్ల బాటలో ప్రముఖ శైవక్షేత్రం కపిల తీర్థం ఉంటుంది. అద్భుతమైన ద్రవిడుల నిర్మాణ శైలి ఇక్కడ అడుగడుగునా కనిపిస్తుంది. కపిల మునిచే ప్రతిష్ఠించబడిన ఇక్కడి శివలింగాన్ని కపిలేశ్వరుడు అని పిలుస్తారు. జలపాతం ఇక్కడి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. జింకల పార్కు తిరుపతికి ఐదు కిలోమీటర్ల దూరంలో తిరుమలకు వెళ్ళే దారిలో జింకల పార్కు ఉంటుంది. వివిధ జాతులకు చెందిన జ జింకలు ఇక్కడ అధిక సంఖ్యలో ఉంటాయి. జంతు ప్రేమికులను ఇది ఒక చక్కని గమ్యస్థానం. ఇక్కడ జింకలకు ఆహారాన్ని స్వయంగా అందించడమే కాకుండా పచ్చని వాతావరణాన్ని ఎంజాయ్ చేయవచ్చు. Shri Venkateswara national park Tirupati నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల్లో మూడు వందల యాభై చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్కు విస్తరించి ఉంది. అందమైన జలపాతాలకు, అపారమైన జీవ వైవిధ్యానికి ఇది చిరునామా. తలకోన జలపాతం శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్కుకు సమీపంలో ఉండే అద్భుతమైన జలపాతం తలకోన జలపాతం. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నట్లు అక్కడి నానుడి. నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎప్పటికీ అంతు చిక్కని మిస్టరీగా అని చెబుతారు. ఈ ప్రాంతానికి ప్రముఖ పిక్నిక్ స్పాట్గా కూడా పేరుంది. ప్రకృతి అందాల మధ్య పర్వతారోహణానికి ఇది అనువైన ప్రదేశంగా చెప్పబడుతుంది. తిరుపతికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రదేశం ఉంది. విజయనగర రాజ్యంలో భాగంగా ఉండే యాదవనాయుడు రాజులు పదకొండవ శతాబ్దంలో ఈ స్మారకాలను నిర్మించినట్లు చెబుతారు. విజయనగరం నిర్మాణ శైలికి ప్యాల ఈ ప్యాలెస్ కోటలు నిదర్శనంగా నిలుస్తాయి. ఇక్కడి విలువైన చరిత్రకు, వారసత్వానికి ఆకర్షితులై పెద్ద సంఖ్యలో టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. బేడి ఆంజనేయ స్వామి ఆలయం తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఒంటె కోసం వెతుకుతున్న హనుమంతుణ్ణి ఆయన తల్లి కట్టేసి ఆకాశగంగకు తీసుకెళ్ళినట్లు పురాణ కథనం. అందుకే ఇక్కడ హనుమంతుని బేడి ఆంజనేయ స్వామిగా పిలుస్తారని చెబుతారు. హనుమంతుడు రోజుకి ఈ ప్రదేశంలో నిలబడతాడని భక్తులు విశ్వసిస్తుంటారు. శ్రీవారి మ్యూజియం తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మ్యూజియం ఉంది. హిందూ మత చరిత్ర ప్రకారము ఇది ఒక తార్కాణంగా నిలుస్తుంది. ప్రాచీన చరిత్ర, దేవాలయాల నిర్మాణ శైలి, విగ్రహాలు, చిత్రాలు, గ్రంథాలు ఇలా ఎన్నో అపారమైన మతపరమైన విజ్ఞానాన్ని టూరిస్టులకి ఈ మ్యూజియం అందిస్తుంది. వైకుంఠ తీర్థం తిరుపతికి నూట పన్నెండు కిలోమీటర్ల దూరంలో వైకుంఠ తీర్థం ఉంది. పవిత్రమైన ఇక్కడి జలపాతానికి రామాయణం కాలం నాటి సంబంధం ఉందని నమ్ముతారు. రాముడికి చెందిన వానర సేన ఈ తీర్థం వద్దే ఉండేదని కథనం. ఇక్కడి పవిత్ర జలంలో మునక వేయడం ద్వారా అదృష్టం, మంచి భవిష్యత్తుతో పాటు పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ పదిహేను తిరుపతికి నియర్గా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశాలు, చూడదగిన ప్రదేశాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.